హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santhoshi all in one channel. ఈరోజు మనం ఇంట్లో ఈజీగా పాలకోవా ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి 2 లీటర్స్ పాలు, అంటే 2 లీటర్ల పాలు తీసుకుంటున్నాను నేను. ఈ ఒకసారి పొంగు వచ్చేంత వరకు మరగబెట్టుకుందాం. కాస్త పొంగు వచ్చిన తర్వాత ఇలాగా కొంచెం దలసరి పళ్ళు, ఇత్తడి పళ్ళులో చేస్తున్నామండి మేము దీన్ని. కోవా అన్నది పాలకోవా దలసరిగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు అంటుకోకుండా వస్తుంది. ఇవి బాగా మరిగి మరిగి దగ్గరకంటూ రావాలన్నమాట. అప్పుడు దాకా మీరు ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. టైం ప్రాసెస్ పడుతుందండి, దీనికి టైం పడుతుంది. అలా దగ్గరుండి చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. చూసారా, కాస్త దగ్గరికి వచ్చింది కదా, ఇంకాస్త దగ్గరికి రావాలి. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో ఒక గ్లాసు షుగర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ అంటే మీకు పావు కేజీ ఉంటుంది షుగర్ అన్నది. 2 లీటర్ల పాలకి పావు కేజీ షుగర్ సరిపోతుంది. మీరు తక్కువగా తింటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి. ఒక పళ్ళానికి నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూడండి, షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెం పలచన అవుతుందన్నమాట. ఇది కాస్త దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. వదిలేరంటే మీకు అడుగున అంటుకుపోతుంది. అందుకని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి మనిషి ఉండి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందాం. దీన్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా అంటూ ఉండాలండి. కాస్త చల్లారుతుంది అన్నమాట, కొంచెం దగ్గర పడుతుంది. చల్లారి దాకా ఉన్నారంటే మీకు పాలకోవా బిళ్ళలు అన్నవి రావండి. అందుకని కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడాని. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కాస్త కొంచెం కొంచెం తీసుకుని కొంచెం దగ్గర పడుతుందన్నమాట. చల్లారిందంటే మీకు రాదు, పొడిమైపోతుందన్నమాట. అందుకని వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి ఈ విధంగాని. చూడండి, ఈ విధంగా అలా అనుకుంటూ ఉంటే కాస్త దగ్గరకు వస్తుంది. చూడండి, కొంచెం చిక్కగా అయింది కదా తిప్పుతూ ఉండడం వల్ల. కొంచెం కొంచెం తిప్పుకోవాలండి. అంతా ఒకసారి తిప్పారంటే మీకు మీరు గమ్ముని చేస్తూ ఉండాలి కాబట్టి కనీసం ఒక ఇద్దరు ఉండాలండి దీనికన్నది. ఒకరే చేసుకోవాలి అంటే అవ్వదన్నమాట. ఒకరు తిప్పుతూ ఉంటే ఒకరు చేస్తూ ఉంటారు. చూసారా, ఈ విధంగా అనుకోవాలి కొంచెం కొంచెం అని. దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. ఈ ప్లేటుకు కూడా గీ అప్లై చేసుకుని ఈ విధంగా అనుకోవాలి.
చూడండి, దీన్ని తీసుకుని చేతిలోకి కాలుతుంది. అండ్ చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు చేతితో తీసుకుని ఈ విధంగా అనుకోవాలి. అనుకున్నాక మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టాం కదా, ఆ పళ్ళెంలో పెట్టి ఇలా రెండు వేలతో ఇలా అన్నారంటే కోవా బిళ్ళలు రెడీ అయిపోతాయి, పాలకోవా బిళ్ళలు. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చూసారా, కాస్త దగ్గరికి అయింది కదా, ఇంకాస్త చూడండి కొంచెం కొంచెం తీసుకునే విధంగా చేత్తోని కాలుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ప్రాసెస్ అన్నది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మనం టేస్టీగా తినాలనుకుంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదండి. చూడండి, అన్నీ ఇదే విధంగా రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. స్వీట్ కూడా సరిపోయింది. మీరు ఇంకా కొంచెం తక్కువ తినాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి షుగర్ అన్నది. ఈ షుగర్ అయితే ఇలా అయితే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.